అనగనగా నీకు తెలుసు కదమ్మా ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అన్నాడు ఆ స్వామివారి పాదాల ఎంత నారావారిపల్లిని ఊరుంది ఆ నారావారిపల్లిలో డెబ్బై మూడు సంవత్సరాల కదా గజ్జూరప నాయుడు అమ్మనమ్మ అనే దంపతులకు ఒక అబ్బాయి పుట్టాడు బుడి బుడి నడుగులేసుకుంటూ కష్టపడి నడుచుకుంటూ చదువుకున్నాడు కాలక్రమ్య పెద్దాడయ్యాడు ఇరవై ఏళ్లకే రాజకీయాల్లో కాలేజీలో వచ్చాడు ఇరవై ఎనిమిది ఏళ్లకే ఎమ్మెల్యే అయ్యాడు ముప్పై ఏళ్లకే రాష్ట్రానికి మంత్రి అయ్యాడు తర్వాత దైవం నందమూరి తారకరావు నుంచి అల్లుడయ్యాడు అవసరానికి పార్టీ పగ్గాలు చేపట్టి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాడు నడిపించి ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా ప్రఖ్యాతులు గాంచాడు ఆంధ్రప్రదేశ్ అనే ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో హైదరాబాద్ రాజధానికి ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చాడు ఎందరో కోట్ల మంది విద్యార్థులకు అన్న విద్యా దానం చేయించాడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీని చేశాడు అద్భుతమైన ప్రతిపదం చేయించాడమ్మా ఈ అవుటర్ ఆఫ్ రోజు ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఈ రాజధాని ఈ బిల్డింగ్లు ఈ చరిత్ర మొత్తం స్వీకారం ఇచ్చాడమ్మా ఆ గొప్పవాడు ఆ గొప్పవాడు ఇప్పుడు ఎక్కడున్నాడు నానా అని అడిగితే ఎక్కడున్నాడమ్మా ఒక బ్రహ్మార్గుడు చేసిన చెప్పుకొని అన్యాయంగా రాజమండ్రి వెళ్ళి బంధించాడమ్మా ఆ దేవుడికి పరశురాముడు తోడయ్యాడు రాష్ట్రాన్ని దానికి రాష్ట్రం మొత్తం పెరిగాడు తెలుగు ప్రజలందరూ ఏకమయ్యారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ పట్టంగా ఆ రాజున రాజస్థాన్ రాజు సింహాసనం చూపించారు నారా చంద్రబాబు నాయుడు అనే నేను